ప్రకృతి ప్రేమికులకు తీపి కబురు. భాగ్యనగరం వేదికగా జాతీయ స్థాయి వ్యవసాయ ఉద్యాన ప్రదర్శన జరగనుంది. 5 రోజుల పాటు గ్రాండ్ నర్సరీ మేళా ప్రారంభం కానుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల నుంచి నర్సరీలు, విత్తన సంస్థలు, సేంద్రియ ఎరువుల సంస్థలు, అంకుర కేంద్రాల వ్యవస్థాపకులు స్టాళ్లు ఏర్పాటు చేశారు.
Hyderabad Necklace Road People's Plaza ప్రాంగణంలో 18వ జాతీయ వ్యవసాయ ఉద్యాన ప్రదర్శన 2025 జరగనుంది. వ్యవసాయ ఉద్యాన శాఖ సంయుక్త సహకారంతో తెలంగాణ ఈవెంట్ ఆర్గనైజర్ సంస్థ ఆధ్వర్యంలో నేటి నుంచి 5 రోజుల పాటు గ్రాండ్ నర్సరీ మేళా జరగనుంది. మధ్యాహ్నం 1 గంటకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా ఈ ప్రదర్శన ప్రారంభం కానుంది. గ్రాండ్ నర్సరీ మేళా ప్రకృతి, మొక్కల ప్రియులు, వ్యవసాయ, ఉద్యాన శ్రేష్టత కోరుకునే ఔత్సాహికులు, నగర సేద్యానికి సంబంధించిన వ్యక్తులందరికీ ఉపయోగపడనుంది. 150కి పైగా స్టాళ్లు ఏర్పాటు చేయడంతో మేళా ప్రారంభం ముందు రోజు నుంచి మొక్కల కొనుగోలు సందడి మొదలైంది. ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు కొనసాగనున్న ఈ మేళాకు 50 రూపాయల ప్రవేశ రుసుం నిర్ణయించారు.
ఎగ్జిబిషన్ స్టార్ట్ కాముందే కొనుక్కొని పోతున్నారు మంది. అలాగే స్టాల్స్ వస్తున్నాయి. హర్యానా, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, పూనా, మహారాష్ట్ర, కలకత్తా స్టాల్ కూడా చాలా మంచి స్టాల్స్ వచ్చారు ఇక్కడ. దీంట్లో మంచి variety of fruits plants, indoor plants, outdoor plants, roses ఇవన్నీ ఇక్కడ అందుబాటులో ఉంది. మనకు మెడిసినల్ ప్లాంట్స్ కావాలా, ఏ రకం ప్లాంట్స్ కావాలంటే కూడా ఇక్కడ ఉంది. 30 రూపాయల నుంచి తీసుకొని 2-3 లక్షల రూపాయలు ఇలాగ ప్లాంట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి మనకు. ముందు నర్సరీ స్టాల్స్ తక్కువ ఉంటుంటే, కానీ ఇప్పుడైతే మొత్తం 100 కన్నా పైన నర్సరీ స్టాల్స్ మీకు ఇక్కడ ఉన్నాయి. చాలా బాగా మెటీరియల్ మీరు వచ్చి చూస్తేనే వాళ్ళకు తెలుస్తుంది. ఒక్కసారి విజిట్ చేయండి.
ఈ ప్రదర్శనలో ఆరోగ్యకరమైన పళ్లు, కూరగాయలు, ఔషధ మొక్కల పెంపకం సంబంధించి స్టాళ్లు విశేషంగా ఆకర్షించనున్నాయి. ప్రజలందరూ ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్న వేళ చిరుధాన్యాల ఉత్పత్తులకు ఊతమిచ్చేలా స్టాళ్లు ఏర్పాటు చేశారు. సంప్రదాయ మామిడి, సపోటా, బొప్పాయి, దానిమ్మ, అరటి వంటి పండ్ల రకాలు కాకుండా sweet cherry, mulberry fruit, ముతాదేరా, amra plant, barbara fruit, milk fruit, noni fruit, apple, apple bear, kola fruit, అంజీర్ లాంటి విదేశీ పండ్ల రకాల మొక్కలు విక్రయాలకు సిద్ధం చేశారు. దేశీయ ప్రాచీన విత్తనాలు, హైబ్రిడ్ రకాలు, సహజ, ప్రకృతి, సేంద్రియ, జీవ ఎరువులు, పనిముట్లు సైతం ఇక్కడ కొలువుదీరాయి. ప్రత్యేకించి పశ్చిమ బెంగాల్లోని కాలింపాంగ్ నుంచి ఏకంగా 12 స్టాళ్లు ఏర్పాటు చేశారు.
అంటే వాళ్ళు ఇప్పుడు సెట్ చేసుకుంటూ ఉంటారు కదా స్టాల్స్. ఈ టైంలో యాక్చువల్గా వాళ్ళతో మాట్లాడడానికి కూడా అవుతుంది. అంత జనాల్లో తోసుకొని రావటానికి, చూడటానికి మాకు అవకాశం తక్కువ ఉంటుంది. వాళ్ళు సెట్ చేస్తున్నప్పుడు ఏంటంటే నాకు మొక్కలన్నీ కనబడుతూ ఉంటాయి, వాళ్ళతో మాట్లాడడం కూడా easy. And more or less I like to interact with them. They bring very healthy plants and also there is a kind of innocence about them which I really love to interact and talk to them. మొక్కలతోని ఒక బాండింగ్ ఉంటుంది వీళ్ళకి. మొక్కలు కొనేసాం పట్టుకెళ్ళిపోవడం కదా, ఎవరి చేతిలోంచి వచ్చాయి కూడా it's very important అండి. నేను లాస్ట్ టైం కొన్నాను కెమిలియా, చాలా బాగా వస్తుంది ఇంట్లో. So I actually I'm very happy with these plants.
ప్రజలందరూ నర్సరీ మేళాను సందర్శించి తమకు నచ్చిన మొక్కల్ని కొనుగోలు చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు.